చాలా ఏళ్లుగా ఇంటర్ విద్యార్థుల సంస్కరణలు జరగలేదని, జాతీయ కరికులం చట్టాన్ని అనుసరించి సంస్కరణలు చేపడుతున్నట్లుగా ఇంటర్ విద్యామండలి కార్యదర్శి కృతికా శుక్లా తెలిపారు. సైన్స్, ఆర్ట్స్, భాష సబ్జెక్టుల్లో సంస్కరణలు అమలు చేస్తామని అన్నారు. విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యావేత్తల నుంచి సలహాలు ఆహ్వానిస్తున్నట్లుగా ఆమె చెప్పారు. ఏపీ ప్రభుత్వం ఇంటర్ పరీక్షల్లో సంస్కరణలు తెచ్చింది. ఇంటర్ ఫస్టియర్ పరీక్షలు రద్దు చేసింది. విద్యార్థులపై ఒత్తిడి తగ్గించాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకుంది. ఇకపై కేవలం సెకండ్ ఇయర్ పరీక్షలను మాత్రమే నిర్వహించనుంది. ఈ సందర్భంగా ఇంటర్ విద్యామండలి కార్యదర్శి కృతికా శుక్లా మాట్లాడుతూ 2025-26 నుంచి ఇంటర్ ప్రథమ సంవత్సరంలో ఎన్సీఈఆర్ పాఠ్యపుస్తకాలు ప్రవేశపెట్టారని, నీట్, జేఈ వంటి జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు సులభమవుతుందని అన్నారు. సంస్కరణలో భాగంగా ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు తొలగిస్తున్నామని స్పష్టం చేశారు. ఆయా కళాశాలల అంతర్గతంగా ప్రథమ సంవత్సర పరీక్షలు నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం పరీక్షలను మాత్రమే బోర్డు నిర్వహిస్తుందని తెలిపారు. ఈ నెల 26వ తేదీలోగా సంస్కరణలపై సలహాలు, సూచనలు పంపాలని ఆమె కోరారు.
Removal of inter first year board examinations. So except Andhra Pradesh and Telangana, neither CBSE nor any major state board is conducting board examinations at 11th class. Even national curriculum framework, అన్ని పాలసీ డాక్యుమెంట్స్, నేషనల్ స్టాండర్డ్ కూడా ఓన్లీ 10th and 12thలో board exams ఉండాలి సజెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే it will reduce exam stress, pressure తగ్గుతుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి టైం దొరుకుతుంది. ఈవెన్ అడ్మిషన్స్ టైంలో కూడా ఐఐటి ఉండొచ్చు, నీట్ ఉండొచ్చు, qualifying test only 12th class marks తీసుకుంటారు. ఇక్కడ 11th class examination చేస్తున్నాము, కానీ ఆ మార్క్స్ బయట అడ్మిషన్స్కి ఎక్కడ కన్సిడర్ అవ్వట్లేదు. క్వాలిఫై చేయాలంటే only that 500 of 12th class వాళ్ళు ఇప్పుడు కన్సిడర్ చేస్తున్నారు. సో ఈ major reform, first year examinations we are proposing, we will give from BIE syllabus ఇస్తాము, బ్లూ ప్రింట్ ఇస్తాము. దాన్ని బట్టి వాళ్ళు ఈచ్ కాలేజ్ వాళ్ళ ఓన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి. ఎలా వాళ్ళు 8th, 9th, 7th క్లాస్లో చేస్తున్నారు, సిమిలర్లీ 11th క్లాస్లో కూడా వాళ్ళ ఓన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి. 12th క్లాస్లో ఇంటర్ సెకండ్ ఇయర్లో BIE will conduct the examination as per the syllabus and blueprint. So ఈ four major proposed reforms. First is revision of syllabus and text books. Second is new subject combinations, అంటే అది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కాంబినేషన్ కాకుండా ఇంకా న్యూ కాంబినేషన్స్ ఇస్తున్నాము. Third is change in marking pattern and fourth is removal of inter first year junior examination. So అది ఇవన్నీ చాలా డిస్కషన్స్ తర్వాత, స్టేక్ హోల్డర్ మీటింగ్స్ తర్వాత, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ తర్వాత ఈ రిఫార్మ్స్కి ఒక ఒక ఫార్మ్లో తీసుకురావడం జరిగింది. But we invite opinion from none of it is decided, it is only in proposal stage. So final చేయాలంటే దీని మీద స్టూడెంట్స్ నుంచి, పేరెంట్స్ నుంచి, అకాడమిషియన్స్ నుంచి we are inviting suggestions and objections up to 26th of January.